మ్మ్. మ్మ్.
ఏమే, రెండు రోజులలో పైసలు ఇత్తా అని తీసుకోపోయినావు, రెండు నెలలైతాంది, ఇంకెప్పుడు ఇస్తావే?
లేదన్నా, ఈ వారం ఎట్లయినా చేసి నీ పైసలు నీకిస్తనే. కొంచెం సబర్ బట్టరాదే, నీకు పుణ్యమైతది.
ఏం చేసి ఇస్తావే? నీ మొగుడేమో ఫుల్లుగా తాగి ఇంట్లో పంటాడు, ఆన్ని ఏ రోజు పనికి పోంగా చూడలే. నువ్వు అప్పులు తెచ్చిన పైసలన్నీ ఆడి తాగుడికే అవుతున్నట్లున్నాయి కదనే. ఇలా అందరినీ అప్పులు అడుక్కుంటూ బ్రతికే బదులు వ్యభిచారం చేసినా రోజు పైసలు వస్తాయి కదనే. థూ, మీ బతుకులు ఎన్నటికీ మారవు.
అమ్మా, వ్యభిచారం అంటే ఏందమ్మా?
వ్యభిచారమంటే ఒక పెళ్ళాం దాని మొగుడు ఎస్సంటోడైనా గాని సచ్చేంతవరకు ఉండి జీవితాన్ని పంచుకుంటా చూడు, దాన్ని వ్యభిచారమంటారు. ఆకలైతుందా? అన్నం పెట్టాలనా?
పెట్టమ్మా. నాయనా, అమ్మా, అమ్మా,
అయ్యో అయ్యో అయ్యా లే అయ్యా, అయ్యా లే.
నాయనా, లే నాయనా, నాయనా, లే నాయనా, నాయనా, లే నాయనా, నాయనా, నాయనా,
అయ్యో ఊరోళ్ళంతా చూతాన్రు లే, ఇజ్జత్ పోతాంది లే నువ్వు, లే అయ్యా లే, అయ్యో లే అయ్యా
ఇంటికి పోదాం పా నాయనా,
లే.
పా నాయనా,
పట్టుకోరా సిన్న,
ఏ
ఇంటికి పోదాం పా
పదయ్యా.
నన్ను ఎటు తీసుకుపోతా?
నాయనా.
నేను రాను, నేను రానా అంటే.
ఏందయ్యా ఇట్లా తయారైతన్నావు? జీవితంలో అనుకున్నా చేయలేదని గిట్ల రోజు తాగుడికి మరిగితే మా జీవితాలు ఏం కావాలయ్యా? నా మొహం చూసి కాకపోయినా ఈడి మొహం చూసైనా మారయ్యా. నీ కాళ్ళు పట్టుకుంటా మారయ్యా, నీకు దండం పెడతా.
ఎలా?
అరే మా నాయన చూడరా, సేమ్ అప్పట్లో చిరంజీవి లాగానే ఉండే కదరా.
అరే అవునరా, సేమ్ చిరంజీవి లెక్కనే ఉన్నారా.
మస్తున్నార్రా.
అయినా అప్పట్లో మన నాయనల స్టైలే వేరుంటుండ్రా.
అరే కార్తీక్, మీ నాయన కూడా అప్పట్లో ఇలాగే ఉండేటోడారా?
వాళ్ళ నాయన వాళ్ళ నాయన నిన్న చూసావు కదరా, తాగి రోడ్డు మీద పడిపోతే వాళ్ళ మమ్మీ తీసుకెళ్ళడానికి ఎంత కష్టపడ్డదో. వాళ్ళ నాన్నకంత సీన్ లేదురా.
ఏమైందిరా?
ఉంటెలొస్తుందమ్మా.
సరే జల్ది పోయొచ్చి వండుకో.
అరే ఇగోరా మా నాయన పాత ఫోటో ఎట్లున్నాడు చూడండిరా.
అరే మస్తున్నారా మీ నాయన సూట్లో.
అరే అవునరా, మస్తు అందంగా ఉన్నాడురా. అవునరా, మస్తు ఉన్నాడురా.
ఏది టీ? నాకెందుకో ఈ ఫోటో చూస్తే నమ్మాలనిపిస్తలేదురా. అయినా వీళ్ళ నాయననేనా? ఫేస్ అయితే సేమ్ ఉన్నది కానీ నాకెందుకో నమ్మాలనిపిస్తలేదురా. అయినా మీ నాయనకంత సీన్ లేదులే.
అందరి నాయన లెక్క నువ్వు కూడా నాతో మంచిగా మాట్లాడతావని ఎన్నో రోజులు ఎదురు చూసిన నాయనా, కానీ అది జరగలే. మనిద్దరం పడ్డ గొడవలే ఈరోజు నాకు మంచి జ్ఞాపకాలుగా మిగిలినాయి. జీవితంలో ప్రతి కొడుకు ఒక ఆశ ఉంటుంది, తన తండ్రిని ఏదో ఒక రోజు మంచి స్థాయిలో చూడాలని. అలానే నాకు చిన్నప్పటి నుంచి నిన్ను సూట్లో చూడాలని చాలా ఆశ ఉండేది. జీవితంలో ఒక్కసారైనా నిన్ను సూట్లో చూసి ఆనందపడతా అనుకున్నా. కానీ ఇలా నా చేతులతో నీకు వేసిన సూటే ఆఖరికి నాకు దిక్కవుతుందనుకోలే. నువ్వు నా కోసం ఏం చేసినా చేయకపోయినా నువ్వు నా హీరోవి నాయనా. ఎన్ని జన్మలైనా నేనే నీ కొడుగ్గా పుట్టాలి, నువ్వే నా తండ్రిగా పుట్టాలి.
నానా.
ఒక తండ్రిగా నీ ప్రేమను ఏనాడు అర్థం చేసుకోలేదు. కనీసం నీ కొడుకుగా అయినా నా ప్రేమను అర్థం చేసుకునేవారా?
నేను చాలా అదృష్టవంతున్నాను. నా జీవితంలో నిన్ను సూట్లో చూడాలనే కల కలగానే మిగిలిపోయింది అనుకున్న సమయంలో నా కొడుకులా వచ్చి నా కలని నిజం చేశావు. నువ్వు తోపు నాన్న. ప్రతి కొడుక్కి తన తండ్రి మీద పెద్దగా ఆశలే ఉండవు, కానీ చిన్న చిన్న ఆశలే చాలా పెద్ద స్థాయిలో నిలబెడతాయి. అలాంటి ఒక కొడుకు మౌనంతో తన ప్రేమని తన తండ్రికి ఎలా చెప్పగలిగాడు అన్నదే ఈ కథ.